పత్రికా సమావేశం నిర్వహిస్తున్నటువంటి యొక్క పట్టణ అధ్యక్షులు మిత్రులు కె శ్రీనివాస్ గారికి, వేదిక మీద పెద్దలకు, పరిపాలన బీఆర్ఎస్ పార్టీని ఇటు పరకాల నియోజకవర్గంలోనైతేనేమి రాష్ట్రంలోనైతేనేమి ఓడించడం లక్ష్యంతో నేను ఈటల రాజేందర్ గారి యొక్క పిలుపు మేరకు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ తొమ్మిదో తారీఖున భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. కాలక్రమేణా జరిగినటువంటి యొక్క పరిణామాల తర్వాత ప్రజలు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, బీఆర్ఎస్ పార్టీని ఓడించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రము అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేస్తాయని ఆలోచించిన ప్రజలు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. గత డెబ్బై ఐదు ఎనభై రోజులు జరుగుతున్నటువంటి పరిపాలన దక్షత, మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, అతను ఇచ్చినటువంటి ఒక ఆరు గ్యారంటీల హామీ అయితేనేమి, అవినీతిపై అలుపెరగని పోరాటం అయితేనేమి, సామాన్య ప్రజలకు చేరువగా ఉండేటువంటి ఉద్దేశంతో ఇరవై నాలుగు గంటలు పనిచేసి ఆ యొక్క చిన్న వయసులో అందరి అభిమానాలు కూరగొని అతని కన్నా సీనియర్గా ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులను మెప్పిస్తూ, ఇటు కార్యకర్తలు మెప్పిస్తూ, ప్రజలు మెప్పిస్తూ, అధిష్టానాన్ని మెప్పించి ముందుకు వెళ్తున్నటువంటి ఒక ముఖ్యమంత్రి నాయకత్వం నాకు బాగా నచ్చి, అతని యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవడమే కాకుండా సామాన్య ప్రజలకు న్యాయం జరుగుతుంది, ముఖ్యంగా ఉద్యమకారులకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో నా వెంట నడిచేటువంటి ఉద్యమకారులకు కూడా న్యాయం చేస్తాననే నమ్మకంతో నేను కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. గత రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమంలో వాడుకొని పన్నెండు వందల యాభై మంది బిడ్డల ప్రాణాల తర్వాత వాళ్ళ మీద కుర్చీ చేసుకొని కూర్చున్నటువంటి గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక్కనాడైనా ఉద్యమ కార్యకర్తల గురించి, ఉద్యమ నాయకుల గురించి, లేకుంటే వాళ్ళ మీద ఉన్నటువంటి కేసుల గురించి, నష్టపోయిన కుటుంబాల గురించి ఆదరించినటువంటి ఒక పరిస్థితి లేదు. ఈ యొక్క రెండు నెలల పదిహేను రోజుల్లోనే ఎన్నికల ముందైతేనేమి, ఎన్నికల తర్వాతనేమి ఉద్యమకారులకు భరోసా ఇచ్చి మాట్లాడే ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అతని మీద ఒక విశ్వాసం ఉంది. అంటే అన్నమాట ప్రకారం ఇప్పటివరకే చాలా సమస్యలు పరిష్కారం చేస్తున్నాడు, నిర్ణయాలు త్వరితగతిన తీసుకుంటున్నాడు, ఎప్పటికప్పుడు సమస్యల పరిష్కారానికి కమిటీలు వేస్తున్నాడు, ఉన్నత అధికారులను సలహాలు తీసుకోవడమే కాకుండా ఇతనికన్నా సీనియర్ నాయకుల సలహాలు తీసుకొని కూడా ముందరికి నడుస్తున్న యొక్క పరిపాలన నాకు బాగా నచ్చిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అందుకనే ఈ యొక్క రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమకారులకైతేనేమి, బడుగు బలహీన వర్గాలకైతేనేమి న్యాయం జరగాలి, నియంత పరిపాలన లేకుండా చేసినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం నచ్చి నేను ఈ పార్టీకి రావడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే కాకుండా స్థానిక ఎమ్మెల్యే గారు గవర్నర్లు పెద్దలు, నాకన్నా వయసులో నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పెద్దవాడు, పరిపాలన దక్షత ఉన్నటువంటి వాడు, గతంలో నర్సంపేటను చాలా ఆ రోజుల్లోనే అభివృద్ధి పరిచినటువంటి ఒక నాయకుడు మన యొక్క ప్రకాష్ రెడ్డి గారు. అతను పరకాలకు వచ్చిన తర్వాత నన్ను చాలా మంది మిత్రులు అడిగిళ్ళు, ప్రకాష్ రెడ్డి గారు కొత్త కదా, మరి ఇక్కడ గెలిస్తే ఏం చేస్తారంటే అతను చాలా అడ్మినిస్ట్రేషన్ ఉన్నటువంటి ఒక వ్యక్తి, నర్సంపేటను అభివృద్ధి చేసిండు, పరకాలలో చేస్తాడు అని కూడా నేను అప్పుడు వాస్తవంగా చెప్పడం జరిగింది. అతని నాయకత్వంలో పరకాల పట్టణమే కాకుండా పరకాల ప్రాంతంతో పాటు పరకాల నియోజకవర్గం కూడా బాగుపడుతుందనే ఒక నమ్మకం కూడా నాకుంది. అతని నాయకత్వంలో పనిచేస్తే నేను అభివృద్ధితో పాటుగా సామాన్య ప్రజలకు న్యాయం చేసిన నమ్మకంతో కూడా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు కూడా నిరుపేదలకు అందు విషయంలో నా వంతు కృషి కూడా ఉంటుందనే ఉద్దేశంతో ప్రకాష్ రెడ్డి నాయకత్వంలో చేయడం జరిగింది. నేను ఒకసారి బీజేపీ పార్టీలో ఉన్నప్పుడు వర్షం పడుతుంటే ఇక్కడ మా బీజేపీ నాయకులు ఉన్నటువంటి ఒక వెంకట స్వామి అందరం కలిసి పరకాల ఆశ్రమం పోవడం జరిగింది. నేను ఎప్పుడైతే సర్పంచ్గా ఉన్నప్పుడు ఉన్నటువంటి రోడ్లు, సర్పంచ్గా ఉన్నటువంటి కాలువలు, అప్పుడు ఇల్లు లేకుండా ఉన్నటువంటి పేదలు ఇప్పుడు కూడా ఒక ప్లాస్టిక్ కవర్ల నీడన తలదాచుకుంటే వాస్తవంగా ఆ రోజు నాకు మనసుకు బాధ అనిపించింది. అంటే మన ప్రభుత్వం పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం సాధించుకొని ఇక్కడ పరకాల్లో అధికారంలో ఉన్న ఎమ్మెల్యే రాష్ట్రంలో అధికారంలో ఉన్నది, కానీ ఒక్క నిరుపేద బలహీన వర్గాలకు, ఎస్సీ వర్గాలకు కానీ ఇల్లు కట్టని దుర్మార్గమైన ప్రభుత్వం అంటే వాస్తవంగా బీఆర్ఎస్ ప్రభుత్వం అని ఆ రోజు నేను నిర్ణయం చేసుకున్నా.
కెమెరా
కానీ నేను చేరినటువంటి పార్టీని ప్రజలు నమ్మలేదు, ఓట్లు వేయలేదు.
వస్తుంది
ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మి కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చింది కాబట్టి ప్రజలు ఏ బాటలు అయితే నడుస్తారో వాళ్ళనే ఎంచుకొని నేను కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తున్నా.
దగ్గర లాస్ట్ ఎండింగ్ వచ్చింది, లాస్ట్ ఎండింగ్.
చాలా మంది అనుకుంటున్నారు bhikshapathi గారు వచ్చిండ్లు ఏమైనా పదవి అని. నేను చెప్పిన ఎమ్మెల్యే గారికి మొదలే మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నేను చెప్పిన ఎలాంటి నాకు పార్టీ పదవులు అవసరం లేదు, ఎలాంటి నాకు నామినేట్ పదవులు అవసరం లేదు, నా లక్ష్యం అంతా పార్టీ అక్కడ ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు బలహీన వర్గాలు చేరాలి. ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీని రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కావచ్చు, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, ముఖ్యంగా పరకాల మున్సిపాలిటీ మీద ఇరవై రెండు కార్పొరేటర్లకు ఇరవై రెండు కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పోలింగ్ అయినటువంటి ఒక ఓట్లలో యాభై ఒక్క శాతము పార్లమెంట్ అభ్యర్థికి తీసుకురావడమే నా యొక్క పరకాల నియోజకవర్గంలో ఏకైక లక్ష్యం అని సందర్భంగా తెలుస్తున్నా. పరకాల కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకులు అయితేనేమి, వివిధ పార్టీ నాయకులు చాలా మంది కాంగ్రెస్ పార్టీకి రావడానికి నాకు సంప్రదింపులు చేస్తున్నారు. ప్రకాష్ రెడ్డి గారు గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పిన ఒకటి విషయము, మీరు ఎవరెవరైతే వస్తారో వాళ్ళందరినీ సమీకరించండి, స్థానిక ఆ మండల అధ్యక్షులు అక్కడ నాయకత్వాన్ని మేము విచారించిన తర్వాత తప్పనిసరిగా అందరినీ తీసుకుంటాము. ఎవరైనా ఒక్కరిద్దరు ఇబ్బంది ఉంటే వాళ్ళ సూచన మీరు పక్కకు పెడతా కానీ పార్టీని బలోపేతం చేయవలసిన అవసరం ఉందని చెప్పిండు. నాకు వచ్చినటువంటి ఒక అభ్యర్థులను ఎమ్మెల్యే గారు దుస్సాల ఎమ్మెల్యే అధికార పార్టీలో పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసిండు. కానీ తండ్రి సంపాదించిన ఇంటనే ఉంటాడు. కానీ మన ఎమ్మెల్యే రెండు పర్యాలకు ఎన్ని కోట్లు సంపాదించినంటే నేను చాలాసార్లు చెప్పిన పత్రికా విలేకరులు ఎన్నిసార్లు పరకాల కాదు ఇల్లు హైదరాబాద్లో, ఢిల్లీలో, అమెరికాలో ఎక్కడ పడితే అక్కడ కొనుక్కున్నాడు. ఎన్ని వేల కోట్లు ఉన్నాయో తెలియదు, ఎన్ని వేల ఎకరాలు ఉన్నాయో ఆయనకి తెలియదు. రాబోయే రోజుల్లో ఎంక్వైరీ చేస్తే, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఎంక్వైరీ చేస్తే అప్పుడు బినామీలతో సహా బయటికి వెళ్తారనే సందర్భంగా తెలుస్తారు. నేను తెలియజేస్తున్నా. ఏదేమైనా ఒక్కటి, నేను కాంగ్రెస్లో పార్టీ చేరిన తర్వాత మొట్టమొదటి సమావేశంలో చెప్పేది ఏంటంటే, పాత కాంగ్రెస్ పార్టీ నాయకులు మనసు నొచ్చుకునే విధంగా, వాళ్ళకి ఇబ్బంది కలిగే విధంగా, వాళ్ళు బాధపడే విధంగా నేను ఎలాంటి చర్యలు తీసుకోను. నేను చేసేదంతా పార్టీని బలోపేతం చేయడానికి, పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా, అంటే పార్లమెంటు అభ్యర్థి కావచ్చు, కింద సర్పంచ్ కావచ్చు, పరకాల కౌన్సిలర్ కావచ్చు, వాళ్ళని గెలిపించడమే moguluri bikshapathi ఉన్నటువంటి ఒక ప్రథమ కర్తవ్యం సందర్భంగా పార్టీని బలోపేతం చేయడము, ఈ ప్రాంతంలో తిరుగులేని శక్తిగా కాంగ్రెస్ పార్టీ నిర్మాణం చేయడము, పార్లమెంటు ఉన్నటువంటి మిగతా ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ల కన్నా పరకాల కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థికి అత్యధిక ఓట్లు తీసుకురావడమే నా మా నా ముందున్నటువంటి ఒక ప్రథమ కర్తవ్యం సందర్భంగా తెలియజేస్తూ, నన్ను ఆహ్వానించి నాకు స్వాగతం పలికి ఈరోజు నా యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ పార్టీలో చేర్చుకున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా యొక్క నమస్కారాలు తెలుసుకు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.